బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై కాంగ్రెస్, బీజేపీ పార్టీల కుట్రలను ఖండించిన ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు. కాంగ్రెస్, బీజేపీకి నిజంగా ప్రజాసేవపై పట్టింపు లేదు అని, వారికి ఎన్నికల ముఖ్యం. అందుకే ఈ రెండు పార్టీలు చేతులు కలిపి డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపాయన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల ముందు కావాలని బురద జల్లి ప్రజల దృష్టిని మళ్లించేందుకు చూస్తున్నాయని, తెలంగాణ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించిన కేటీఆర్ గారిపై పెట్టుబడులు, ప్రాజెక్టుల విషయంలో నిరాధార ఆరోపణలు చేయడం వెనుక ఈ రెండు పార్టీల ఆత్మ కలయిక ఉందని చెప్పవచ్చు. కేటీఆర్ తీసుకున్న నిర్ణయాల వల్లే పెట్టుబడుల రూపంలో ఏడు వందల కోట్ల రాబడి ఈ ఫార్ములా రేస్ వల్ల మన రాష్ట్రానికి వచ్చాయన్న సంగతి గుర్తుంచుకోవాలి. హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ దేశాలు ఆకట్టుకునే విధంగా అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచిన ఏకైక నాయకుడు కేటీఆర్ మాత్రమే అన్న సంగతి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ నాయకులు గుర్తుంచుకోవాలని లక్ష్మణ్ బాబు అన్నారు. కాంగ్రెస్, బీజేపీలు వాస్తవాన్ని దాచిపెట్టి కేటీఆర్పై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఆ ప్రాజెక్ట్, ఈ ఫార్ములాకు కేటాయించిన పెట్టుబడుల వల్ల ప్రభుత్వానికి నష్టం జరగలేదు, లాభం జరిగిందని, దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు భారీ రాబడి మన ప్రభుత్వానికి ఆదాయం వచ్చిందని, కేటీఆర్ గారి విజయాన్ని, ఆయన తెచ్చిన పెట్టుబడుల వల్ల ప్రభుత్వానికి వచ్చిన లాభాన్ని కాంగ్రెస్, బీజేపీలు ఎందుకు సహించలేకపోతున్నాయని, ప్రజల ముందుకు వాస్తవాలు రావడం సహించలేక బీఆర్ఎస్ పార్టీ పైన, కేటీఆర్ పైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు అన్నారు. కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాల లక్ష్యం ప్రజాసేవ కాదు, ప్రాంతీయ పార్టీలను బలహీనపరచడమేనని, దేశవ్యాప్తంగా కాంగ్రెస్, బీజేపీలు కలిసి చేస్తున్న పని ఒకటే, అది ప్రాంతీయ పార్టీలను, ప్రాంతీయ శక్తులను బలహీనపరచడం. ప్రాంతీయ పార్టీలైన బీఆర్ఎస్పై బురద జల్లడం కూడా రాజకీయ వ్యూహంలో భాగమేనని పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడమే కాంగ్రెస్, బీజేపీ పార్టీల లక్ష్యం తప్ప అవినీతి ఆరోపణల పేరుతో నిరాధార కథనాలతో ప్రజలను తప్పుదారి పట్టించడం ఈ రెండు పార్టీలకు అలవాటేనని లక్ష్మణ్ బాబు పేర్కొన్నారు. రెండేళ్లుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్కు ఒక్క ఆరోపణ కూడా నిరూపించలేకుండా బీఆర్ఎస్ పార్టీ పైన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పైన నిందలు వేయడం కరెక్ట్ కాదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లవుతున్నా ఇప్పటి వరకు బీఆర్ఎస్ పై మీరు చేసిన ఆరోపణలో ఒక్కటి కూడా ఎందుకు నిరూపించలేకపోయారు? ఎందుకంటే వాటిల్లో నిజం లేదు, పసలేదు. దమ్ముంటే మీరు చేస్తున్న ఆరోపణలో ఒక్క ఆరోపణైనా నిరూపించండి, మేము సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని డిమాండ్ చేశారు. చేతకాకపోతే పవిత్రమైన ప్రజావేదికపై నిరాధార ఆరోపణలు చేయడం మానుకొని బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్కు క్షమాపణలు చెప్పమని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రజల కోసం కాదు, తమ కోసమే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే వారి లక్ష్యాలు ఏమిటో ప్రజలకు అర్థమైందని, ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి తమ కమిషన్లు, కబ్జాలు, అక్రమ ఆర్జనపై వ్యక్తిగత ఆస్తుల పెంపుపైన దృష్టి పెట్టారని, మీరు చేసే అక్రమం వాళ్లను బీఆర్ఎస్ బయట పెడుతున్నందుకే బీఆర్ఎస్ను ఎదుర్కోలేక నిందలు వేయడం మొదలుపెట్టారని, ప్రజల కోసం ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయడం చేతకాక కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కేటీఆర్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్, బీజేపీ మీ అన్నదమ్ముల దోస్తానా, ఢిల్లీలో గల్లీలో శత్రుల్లా నటిస్తున్న మీ తీరును ప్రజలు ఎండగట్టే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులపై ఆరోపణలు మానుకోండి. ముందుగా మీ పాలనలో ప్రజలకు ఏం చేశారో చెప్పండి. తెలంగాణ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. అబద్ధాల రాజకీయాలను, డైవర్షన్ పాలిటిక్స్ను ప్రజలు నమ్మరు. కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కలిసి కేటీఆర్పై ఎన్ని అక్రమ కేసులు బనాయించడానికి ప్రయత్నించినా కడిగిన ముత్యంలా బయటికి వస్తారని ఈ సందర్భంగా లక్ష్మణ్ బాబు అన్నారు.